హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు వీడియోలో mamidikaya thokkudu pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ప్రత్యేకంగా ఎండుమిరపకాయలతో చేసుకునే ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక ముద్ద అన్నం ఎక్కువగానే తింటారు. ఈ mamidikaya thokkudu pachadi చేసుకోవడానికి నేను 2 పెద్ద మామిడికాయలను చెక్కు తీసుకుని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే బాగా కారంగా ఉన్న 100 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు వేసి అవి కొద్దిగా వేగాక ఎండుమిర్చి వేసుకుని ఎండుమిర్చిని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి రంగు మారేంత వరకు వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్లో ఫ్రై చేసుకున్నవన్నీ పచ్చడి చేసుకోవడానికి రోట్లో వేసుకోవాలి. ప్యాన్లో ఫ్రై చేసుకున్నవన్నీ రోట్లోకి వేశాక అందులో టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసి ఎండుమిరపకాయల్ని మెత్తగా పొడిలా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఎండుమిరపకాయలు మెత్తగా పొడిలా నలిగాక రోట్లోకి 1 స్పూన్ జీలకర్ర, 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వాటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని మెత్తగా దంచుకున్న వెంటనే రోట్లోకి మామిడికాయ ముక్కలు వేసుకుని పచ్చడిలో కలిసే విధంగా మామిడికాయ ముక్కల్ని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలానే మామిడికాయ ముక్కలన్నీ కొద్ది కొద్దిగా రోట్లో వేసుకుంటూ పచ్చడి నూరుకోవాలి. ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడిని రోట్లో చేసుకోవడం కుదరని వాళ్ళు చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుని తాలింపు వేసి కలుపుకుంటే mamidikaya thokkudu pachadi రెడీ అయిపోతుంది. కానీ రోలు ఉన్నవారు మాత్రం పచ్చడిని రోట్లో చేసుకోవడానికే ప్రయత్నించండి. మిక్సీ జార్లో చేసుకునే పచ్చడి కంటే రోట్లో చేసుకునే పచ్చడే ఎక్కువ రుచిగా ఉంటుంది. ఇలా రోట్లో నూరుకున్న పచ్చడిని గిన్నెలోకి తీసి పక్కనుంచుకుని పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొద్దిగా వేగాక 4 ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు వేసి వాటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకుని 4 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకుని తాలింపును రోట్లో నూరుకున్న పచ్చడిలో వేసి కలుపుకుంటే ప్రత్యేకంగా ఎండుమిరపకాయలతో చేసుకునే టేస్టీ mamidikaya thokkudu pachadi రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న మామిడికాయ తొక్కుడు పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసి కలుపుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉందనుకోండి. మీరు కూడా ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడిని రోట్లో చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.